కృష్ణాజిల్లా అవనిగడ్డ నియోజకవర్గం నేరెళ్లపాలెం బస్టాప్ వద్ద డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ వేడుకలు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు జగజీవన్ రామ్ విగ్రహాలకు నేతలు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. దివి మార్కెట్ కమిటీ చైర్మన్ కొల్లూరి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ భారతీయుల ఐక్యతకు బలమైన ఆధారం రాజ్యాంగమని, అంబేద్కర్ చూపినటువంటి సమానత్వం, న్యాయం, స్వేచ్ఛ, సౌభ్రతత్వం మార్గాలు శాశ్వత ప్రేరణగా నిలుస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మండలి రామ్మోహన్ రావు, పరుచూరి దుర్గాప్రసాద్, బండే రాఘవ, దాసినేని శ్రీనివాసరావు, కోటా సాయి, బందెల చంద్రశేఖర్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబు రాజేంద్ర ప్రసాద్, జోహార్ డాక్టర్ బాబా బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశానికి డాక్టర్ బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని ముసాయిదాన్ని అందించిన రోజు. దాదాపుగా ప్రతి దేశానికి కూడా ఒక రాజ్యాంగం అనేది ఉంటుంది. భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ పరిపాలకులు కానీ లేకపోతే మన దేశంలో ఉన్న పెద్దలు కానీ మీకు రాజ్యాంగం లేదు ఎలాగో అని చెప్పనని మాట్లాడుకోవటం కూడా జరిగింది. రాజ్యాంగ పరిషత్కి మరి అంబేద్కర్ గారిని ఆ ఆ రోజుని ఎన్నుకుంటూ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా కూడా అంబేద్కర్ గారిని ఎన్నుకోవటం కూడా జరిగింది. దాదాపుగా ప్రపంచంలో ఉన్న అనేకమైన దేశాలు కూడా తిరిగి ఏ దేశంలో రాజ్యాంగం ఎలాగుందో అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి దాదాపుగా రెండు సంవత్సరాల
ఈరోజు భారతదేశానికి చాలా గర్వకారణమైన రోజు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని ఈరోజు ఆమోదించబడి అమల్లోకి వచ్చినటువంటి రోజు. ఈరోజు భారతదేశంలో ప్రజలు స్వేచ్ఛా స్వతంత్రాలతో ఉంటున్నారంటే, ఆయన యొక్క రాజ్యాంగ ఫలాలను ఈరోజు అనుభవిస్తున్నామంటే అది మన రాజ్యాంగం యొక్క విలువ. రాజ్యాంగం అనేది ఒక పుస్తకం కాదు, అది మనందరి యొక్క హక్కు, మనందరికీ ఒక పవిత్ర గ్రంథంతో సమానం అది. ఇవాళ రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి వాళ్ళు చాలా శ్రమించి అనేక దేశాలు తిరిగి దాదాపు రెండు వందల రోజులు పైగా కష్టించి మరి ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా ముందు రాబోయే తరాలకి బడుగు బలహీన వర్గాలకి ఎటువంటి ప్రతిఫలాలు అందించాలి, ప్రతి